Welcome to Sri Vidyalakshmi YouTube channel. నా పేరు శ్రీలక్ష్మి. ఈరోజు మనం తెలుగు వర్ణమాల నేర్చుకోబోతున్నాం. అండ్ నేను నా సైడ్ నుంచి మీకు సారీ చెప్పాలి. నేను ఒక త్రీ ఒక టూ వీక్స్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయలేదు. I'm really sorry. నేను ఒక టూ వీక్స్ నుంచి మా బంధువుల ఇంటికి వెళ్ళాను. సో నా మొబైల్ అవైలబిలిటీ లేదు. సో అందుకనే నేను వీడియో తీయలేకపోయాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు క్లాస్లోకి వెళ్ళిపోదాం. అండ్ తెలుగు వర్ణమాల, let's start. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు ఋషి, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, క కలము, ఖ క కల క కలము, ఖ ఖరము, గ గంట, ఘ ఘటము, చ చదరంగము, చ ఛత్రము, చ ఛత్రము, జ జెండా, ఝ ఝరము, ట టమాటా, క కంఠము, డ డబ్బా, ఢ ఢంకా, భ బాణము, త తల, ప పదము, ద దండ, ద దండ, ధ ధనము, న నక్క, ప పలక, ఫ ఫలము, భ బంతి, భ బ బంతి, భ భవనము, మ మయూరము, య యంత్రము, ర రంగవల్లి, ల లత, వంతెన, శరము, శరాయి, సర్పము, హంస, తాళము, వృక్షము, గుర్రము. సో ఇది ఈరోజు తెలుగు వర్ణమాల. ఇవి నేర్చుకున్న తర్వాత ఈ అండ్ నేను ఇవి నేర్చుకోండి. అండ్ ఇవి కాకుండా నేను ఆతో పదాలు స్టార్ట్ చేశాను కదా, ఆ క్లాస్ నెక్స్ట్ వీక్ అప్లోడ్ చేస్తాను. ఊర్లో లేనందువల్ల అవ్వలేదు అప్లోడ్ చేయడానికి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.